Hi hello friends, welcome back to our channel Mee Asha talks. ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా బాగున్నాను. సో ఇదైతే మార్నింగ్ మార్నింగ్ అనమాట. ఏంటండి బాబు ఈ చలి, ఎంత చలి అంటే అస్సలు చాలా మంచు పడుతుందనమాట. చూసారా, ఇప్పుడు టైం వచ్చేసి 7:30 8 ఎంత అవుతుంది. అప్పటికి కూడా అస్సలు మంచు అనేదే చూసారా ఎలా ఉందని, మొత్తం కూడా స్నో పడుతూ ఉంది, అలా మంచు పడుతూనే ఉందనమాట. ఇక్కడ మీరు మందార చెట్టు మీద చూస్తే తెలిసిపోద్ది, అంతా కూడా వర్షం పడినట్టు నీరు నీరుగా ఉంది. ఇక నేను ఉదయాన్నే ఫ్లవర్స్ అయితే కోసుకుంటున్నాను. ఇక్కడ మాకైతే రెడ్ మందారం, అలానే ఇక్కడ బిస్కెట్ కలర్ మందారం అయితే ఉందనమాట. చూసారా మంచు అనేది ఎలా పడుతుందో. ఈ మంచులో కనుక మనం ఉదయాన్నే లేచి కనుక పని చేస్తే పొడి దగ్గు వచ్చేస్తుంది, బాగా దగ్గు వచ్చేస్తుంది అనమాట. ఏంటో ఈ చలి ఎప్పుడు తగ్గుతుందో ఏంటో తెలియదు మరి. ఇంకా నేనైతే పువ్వులు కోసుకొని ఇంట్లోకి అయితే వచ్చేసానండి. సో తర్వాత ఇక్కడ ఏంటంటే మా పాప అనమాట. నాకు ఒక పాప బాబు, బాబు అయితే పెద్దవాడు అనమాట, పాప అయితే చిన్నది. ఇంకా ఇదైతే న్యూ ఇయర్ రోజు అనమాట. న్యూ ఇయర్ రోజు పిల్లల పండగండి. ఇంకా గ్రీటింగ్లు, చాక్లెట్లు, ఇంకా అదే గోలనమాట వారం రోజుల నుంచి కూడా. అయితే ఆ రోజు బాగా రెడీ అయిందనమాట. ఇంకా రెడీ అయింది కదా అనేసి చిన్న క్లిప్ తీద్దాం, అంటే ఫోటో తీద్దాం అనేసి ఇక్కడికైతే తీసుకొచ్చాను. ఇదైతే మా తోటికోడలు వేసిందనమాట మా ఇంటి వెనకాల. సో నేను కూడా ఇంటి ముందు వేసాను, కానీ అవైతే అంత బాగా ఏం రాలేదండి. ఇవన్నీ కూడా కొయ్యకుండా నా కోసమే అలా ఉంచిందనమాట, ఎవరిని కొయ్యనివ్వకుండా. వీడియో తీసుకుంటుందంట ఆశ అనేసి అలా వదిలేసిందనమాట. నేను చెప్పానన్నమాట, అక్క ఎవరిని కొయ్యనివ్వకు, మొత్తం అన్నీ కూడా విడిచిన తర్వాత వీడియో తీద్దాము బాగుంటుంది అంటే, మొత్తం అన్నీ కూడా ఒక్క పువ్వు కూడా కొయ్యకుండా అలానే ఉంచిందండి. చాలా అంటే చాలా అందంగా ఉన్నాయి కదా. ఇవన్నీ కూడా ఒకటే రకం అనమాట. ఇంకా రకరకాలు ఉండేవి, అవన్నీ రాలేదు, కానీ ఇదైతే బాగా వచ్చింది. లాస్ట్ ఇయర్ నేను కూడా వేశానండి, చాలా వేశాను. మొత్తం అన్నీ కూడా చాలా మొగ్గలు వచ్చేసాయి. ఇవన్నీ కూడా పూసేస్తాయేమో అనుకున్నాను, కానీ ఒక్క పువ్వు విడితే ఒట్టండి, మొత్తం అన్నీ కూడా నల్లగా అయిపోయి ఏదో చచ్చిపోయినట్టుగా అయిపోయి అనమాట. చాలా బాధ అనిపించింది. ఇంకా నాకు చామంతి చెట్లు వేద్దామన్న ఇంట్రెస్ట్ కూడా పోయిందనమాట, అంతలాగా ఎండిపోయాయి. ఈ ఇయర్ కూడా మొగ్గలు వస్తున్నాయి, మరి చూడాలి ఈ ఇయర్ అయినా పూస్తాయో లేదో. అవైతే బాగానే పూసాయి అనమాట, అంటే కొత్త మట్టి వాళ్ళది, అందువల్ల బాగా పూసాయేమో అనుకున్నాను. ఇంకా తర్వాత ఏంటంటే మేము రాజమండ్రి అయితే వెళ్ళామండి. మా అన్నయ్యకి బాబు పుట్టాడంటేనే రాజమండ్రి చూడటానికి అనేసి వెళ్ళామన్నమాట. మేనల్లుని చూడడానికి రాజమండ్రి అయితే వెళ్ళాము. చాలా దూరం అండి, ఒక 5 గంటల జర్నీ అయితే పడుతుంది. ఇంకా రాజమండ్రి నుంచి వస్తూ ఉంటే పచ్చని పొలాలు చూసారా ఎంత బాగా ఉన్నాయో పొలాలైతే. ఆ నాట్లు కూడా వరుసగా భలే వేశారు. నాకు తెలిసి మిషన్తో నాటినట్టున్నారు. చాలా బాగుంది, మంచి స్వచ్ఛమైన వరిగాలి అనేది చాలా బాగుంటుంది కదండి.
తర్వాత ఇక్కడ ఏంటంటే ఇది తర్వాత రోజు అనమాట. తర్వాత రోజు శ్రీరాముని అంటే అయోధ్యలో రాముని గుడి కడుతున్నారు కదా, అక్కడ నుంచి ప్రతి ఊరు కూడా అక్షంతలు అయితే వస్తున్నాయి కదా. మా ఊరికి ఈ రోజైతే అక్షంతలు వస్తున్నాయి అనమాట. మొత్తం అందరూ కూడా ప్యాకింగ్ చేసేసి ఊరంతా కూడా పంచుతున్నారు. సో ఆ అక్షంతలు అనేవి ఈరోజు మా ఇంటికి రాబోతున్నాయి అనమాట. అయితే అక్షంతలు వచ్చిన వెంటనే మనం ఇలా ముందుగానే అక్షంతలు కలిపి పెట్టుకుంటే ఇందులో వేసుకుంటే ఇవన్నీ కూడా పవిత్రం అవుతాయంట. అందుకనేసి నేను అందులో కొంచెం నెయ్యి పసుపు వేసి అక్షంతలు అయితే కలిపేసుకున్నాను. ఇలా నెయ్యి వేసి కలపడం వల్ల ఏంటంటే అక్షంతలు అనేవి విరగకుండా ఎలా కలిపినవి అలాగే ఉంటాయంట ఎన్ని రోజులైనా సరే. సో కాబట్టి నేను నెయ్యి అయితే వేసి కలుపుకున్నాను. ఇక ఈ లోపు అయితే అక్షింతలు పట్టుకొని అందరూ కూడా ఇలా ఊరేగింపుగా ఇంటింటికి వచ్చారండి.
జై జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై జై శ్రీరామ్, జై జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, శ్రీరామ్, జై శ్రీరామ్.
ఇక అక్షింతలు పంచే అదృష్టం నాకు కూడా వచ్చిందండి. అక్షింతలు నెత్తి మీద పెట్టుకొని నేను కూడా ఒక 5-6 ఇళ్ళకైతే పంచిపెట్టానమాట. ఇంకా పంచిపెట్టేసిన తర్వాత ఆ రోజు సంతర్పణ కూడా ఊర్లో ఏర్పాటు చేశారు. అంటే ఊరంతా తిరుగుతాం కదా, ఇంకేం వంటలు చేస్తాంలే, హ్యాపీగా ఇక్కడే అన్న సంతర్పణ చేసేద్దాం అనేసి అన్న సంతర్పణ కూడా పెట్టేసుకున్నారు. అందరూ కూడా చందాలు వేసుకొని ఇంకా అక్కడే భోజనాలు చేసేసి ఇంటికైతే వచ్చేసామండి. నిజంగా చాలా అంటే చాలా బాగా చేశారనమాట. భజన గ్రూపులు ఉంటాయి కదండి, వాళ్ళు వెళ్ళి అక్షింతలు అయితే తీసుకొచ్చారు. మాకు దగ్గరలో ఉన్న ఊరికి వెళ్ళి తీసుకొచ్చారనమాట. అవి అందరికీ కూడా పంచుతున్నారు. ప్రతి ఇంటికి కూడా వచ్చే ఉంటాయి నాకు తెలిసి. మా ఇంటికి అయితే వచ్చేసాయి అనమాట.
ఇంతకీ మీ
ఇంటికి ఆ అయోధ్య రాముడి అక్షింతలు వచ్చాయా లేదా అనేది మాత్రం కింద అయితే కామెంట్ చేసేయండి. అలానే మీరు ఏ ఊరి నుంచి మన ఛానల్ని చూస్తున్నారు అనేది ఖచ్చితంగా కామెంట్ చేయండి. నాకు తెలుసుకోవాలని ఉందన్నమాట. అంటే మన వీడియోస్ అనేవి ఎక్కడి వరకు వెళ్తున్నాయి అనేది తెలుసుకోవాలని చిన్న కోరిక అయితే ఉందండి. ప్లీజ్ అండి, కామెంట్ చేయండి.